హాయ్ అండి, welcome to my channel. పల్లి ఉండలు అచ్చు స్వీట్ షాప్లో బేకరీలలో వచ్చేలా సూపర్గా కుదిరిపోయాయండి. దీన్ని పక్కా కొలతలతో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వేసవి సెలవులలో పిల్లలు ఇంట్లోనే ఉంటారండి. అన్హెల్దీ స్నాక్స్, అన్హెల్దీ ఫుడ్ తినే కన్నా ఇలా బెల్లం పల్లీలతో మంచిగా ఉండలు చేసి పెట్టామంటే ఒక్కసారి స్టోర్ చేస్తే వన్ మంత్ వరకైనా పాడవకుండా ఉంటాయండి. మంచిగా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు సుమారుగా పల్లీలు తీసుకున్నానండి. దీన్నే వేరుశనగ పలుకులు కూడా అంటారు కదా. వెయిట్లో వచ్చేసి ఇవి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ వరకు ఉంటాయండి. వీటిని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలన్నమాట. అసలు మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా రంగు వస్తాయి, కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా దూరగా వేయించుకోవాలి. పల్లీలు మాత్రము అందులో ఉన్న చేదు పల్లీలు, ఇట్లా పుచ్చు లాంటి అన్నీ ఏరేసి మంచి ఫ్రెష్గా ఉన్న పల్లీలు తీసుకొని ఇలా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. కాస్త చల్లారాగాక వీటిని పప్పు గుత్తితోనైనా లేదన్నా ఇలాంటి స్మాషర్ తోటనైనా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చూడండి, మీద మీద అలా తడుతూ మంచిగా పొట్టు పోయేలా చేసుకోవాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే పల్లి ఉండలు మనకు చూడ్డానికి కూడా బేకరీ స్టైల్లో కనిపించాలంటే ఒక్కొక్క పల్లీలో రెండు ముక్కలు మాత్రమే కావాలండి. ఎక్కువగా గట్టిగా నలిపామనుకోండి పల్లి మొత్తం పొడి పొడి అవుతుంది. కాస్త చూడ్డానికి పల్లీలు చూడండి ఇలా కనిపించవు. అందుకొరకనే నెమ్మదిగా అలా పైన ప్రెస్ చేస్తూ పొట్టు ఊడేలా చేసుకొని ఇలా ఒక్క దాంట్లో రెండు బద్దలు అయ్యేలా పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. చూడండి కలర్ కూడా ఎంత మంచి వేయిన కలర్లు కనిపిస్తుందో. అలా ఉంటేనే మనకు లుక్ బాగుంటుంది, చూడ్డానికి కూడా బా పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కప్పు బెల్లం వేసుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు మాత్రమే సుమారుగా నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసామనుకోండి పాకం రావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ముప్పావు కప్పు బెల్లంలో ఒక పావు కప్పు వరకు మాత్రమే నీళ్లు పోసుకొని బెల్లం కరిగిన తర్వాత ఒక్కసారి ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకున్నాం అనుకోండి ఇందులోని నలకలు పుల్లలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు తర్వాత అదే కడాయిని క్లీన్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఈ వడగట్టుకున్న బెల్లం సిరప్ని అందులో వేసుకొని మంచిగా మనము గట్టి తీగ పాకంలాగా వచ్చేలా చూసుకోవాలి. ఒకసారి పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసి చూస్తూ ఉంటే మనకు తెలిసిపోతుంది. అది అలా పాకం ఇంకా వచ్చే టైం ఉంది కాబట్టి ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేద్దామండి. చూడండి ఇలా చిక్కగా అయిపోయి కొద్దిగా బ్యాటర్ని తీసుకొని మనము నీళ్ళల్లో వేసి ఉండకట్టేలా చూసుకోవాలి. ఉండకట్టిన తర్వాత వాటిని మనం పైకి ఇలా తీసేసి కొడుతూ ఉంటే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలన్నమాట. ఇలా టంగ్ టంగ్ అని సౌండ్ వచ్చిందంటే ఈ పల్లి ఉండకి పర్ఫెక్ట్ పాకం వచ్చిందన్నమాట. ఇది మాత్రం పక్కాగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసామంటే మనకు పల్లి ఉండలు చూడ్డానికి షైనింగ్గా కనిపిస్తుంటాయి. నములుతూ ఉంటే ఆ క్రిస్పీనెస్, క్రంచీ అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. అలా వేసుకొని మొత్తంగా ఆ నెయ్యినంతా కలిపేసి మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని కూడా వేసేసుకొని చూడండి ఇలా పాకంలో మొత్తంగా కలిపేసుకోవాలి. బెల్లం ఎక్కువ కాకుండా పల్లీలు తక్కువ కాకుండా చూస్తూనే మనకు వీడియోలో తెలిసిపోతుంది కదండి. ఇలా తీగలు తీగల్లా మనకు పాకం అనేది కలుపుతూ ఉంటే కనబడాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల బ్యాటర్ని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసుకొని మనం ఇలా కాస్త చల్లారేలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు మనం ఉండ కట్టేటప్పటికి ఫాస్ట్గా చల్లారిపోతుంది, మనకు కూడా చేతులు కాలకుండా ఉంటాయి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పక్కన కొద్దిగా వాటర్ని పెట్టేసుకొని ఈ పాకం పట్టిన పల్లిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ఉండలు కట్టేసుకోవచ్చు. చూడండి పల్లి ఉండలు ఎంత బాగా ఒక్కొక్క పల్లీలో రెండు పలుకులుగా విడిపోయి ఎంత బాగా కనిపిస్తుందో. అన్నీ ఈవెన్గా ఒకేలా కనపడాలంటే ఈ వీడియోని మాత్రం తప్పకుండా ఈ వీడియోలో చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఇంకొక విషయం, ఆల్రెడీ మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ప్లీజ్ తప్పకుండా అందరూ ఫాలో అవ్వండి. ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి పల్లి ఉండలు. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా చేస్తున్నానండి. ప్లీజ్ తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడండి పల్లి ఉండలు రెడీ అయిపోయాయండి. ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా హెల్తీ ఫుడ్ని, హెల్తీ స్నాక్ని ఇవ్వండి, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలే కాదు పెద్దలైనా ఎవరికైనా అందరికీ బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.